పురాణ కథలు, జీవా పురాణ కథలు, రామరాజ్యం, రామరాజ్యం సంబంధించిన కథ చదువుదాం, విందాము. అలెగ్జాండర్ చక్రవర్తి భారతదేశంలో పంజాబ్ ప్రాంతంలో ఒకానొక గ్రామం గుండా పయనించుచూ ఉండెను, ప్రయాణిస్తూ ఉండేనమాట. సేనా సమేతుడైన అమాత్య శేఖర్తో గుడి ఈ గ్రామం ముందు పోవుచుండా అనతి దూరమున గ్రామస్తులందరూ ఒక చోట గుమిగూడి తీవ్ర వాదోపవాదములు గావించుకొనుచుండగా సంఘర్షణ దిగుతున్న దృశ్యమును చూశాను. ఎవరు? అలెగ్జాండర్. ఇక ప్రయాణం నిలిపివైనది. మంత్రివర్యుని పిలిచి ఆ వృత్తాంతమేమియో తెలుసుకుని రమ్మని పంపాను. మంత్రి గారు అట్లే ఆ గుంపులో చొరబడి అచ్చట జరుగుతున్న విషయమంతమును సాంగోప అంగములు తెలుసుకొని తిరిగి, అంటే అక్కడ సంగతులన్నింటినీ తెలుసుకొని తిరిగి రాజు యొద్దకు వచ్చి ఈ ప్రకారంగా విన్నవించింది. ఈ ప్రకారంగా అలెగ్జాండర్కు ఆ మంత్రి చెప్పాను అనమాట. ఎవరితో? అలెగ్జాండర్తో. ఎవరు? మంత్రి. మహాప్రభు, ఈ గ్రామం ఒక రైతు కలడు. అతనికి ఒక ఎకరం పొలం ఉండాలంట. దాన్ని అతడు సమీప గ్రామం మరి ఒక రైతునకు అమ్మేశాడంట. పొలము కొన్న ఆ స్వామి దానిని దున్నుకొనుచుండగా నేలలో ఒక బంగారు పాత్ర కనిపించిందంట. దానిని తీసుకొని అతడు నేల అమ్మిన రైతు యొద్దకు పోయి, అయ్యా, మీరు నాకు అమ్మిన నేలను దున్నుకొనుచుండగా అందులో ఈ స్వర్ణ పాత్ర లభించింది. మీరు నేల అమ్మినారే అమ్మినారే కానీ అందులో పాత్రను అమ్మలేదు. కావున ఇది మీ సొత్తే కానీ నాది కాదు. అందుచేత దీనిని మీరు పరిగ్రహించి, అంటే దీన్ని మీరు తీసుకొని నాకు మనస్సంతోషమును కలగజేయండి అని విన్నవించుకున్నాడంట. ఆ వాక్యంను విని నేల అమ్మిన రైతు ఇట్లా సమాధానం చెప్పాను. అయ్యా, నేను ఏ క్షణమందు మీకు నా నేలను అమ్మినానో అందులో సమస్త పదార్థములు మీవనియే చెప్తున్నాను. కానీ నేల కొన్న పెద్ద మనిషి అందుకు అంగీకరించలేదు. బలవంతంగా దాన్ని ఇచ్చివేయదలిచెను. ఈ ప్రకారంగా ఇరువురి మధ్య వాదోపవాదములు జరిగినాయి. ఇరువురు పక్షములను సమర్థించుటకు వారి వారి అనుయాయములు కూడా చాలా మంది అక్కడికి వచ్చి చేరినారు. కొంతసేపటికి గుంపు చేరిపోయింది. ఆ వింత చూచుటకై ఎక్కడికెక్కడికో జనుల్లో పరుగున వచ్చి చేరినారంట. అరుపులు, కేకలు, ఈలలు ఒకటే ప్రదేశం అంతా ప్రతిధ్వనిస్తుంది అనమాట. అచ్చట ఎవరు ఎక్కడ గెలుస్తారు, ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారని అక్కడ ఆతృతగా చూస్తున్నారంట అక్కడ జనం అంతా. ఇంతలో కొంత కొందరు పెద్ద మనుషులు అచ్చటికి వచ్చి ఇరువురు రాజీ కుదుర్చుటకై ధరించినారంట. పొలం అమ్మిన వ్యక్తి, అయ్యా, మీకు సంతానము కలదా అని ప్రశ్నించి, నాకు ఒక కుమారుడు కలడు, వివాహం సిద్ధంగా ఉన్నాడు అని అతనిని ప్రత్యుత్తరం ఇచ్చిన. అట్టే ఈ మధ్యస్థుల పొలము కొన్నవానిని మీరు సంతానం కలదా అని, అంటే ఈ మధ్యస్థ పొలము కొన్నవారికి మీ సంతానం కలదా అని ప్రశ్నించడం జరిగింది. మరి దీనికి ఆ సంతానానికి దీనికి సంబంధం ఏంటో మనము ఈ కథలో తెలుసుకుందాం. అక్కడ ఒక చర్చ వాదోపవాదాలు జరిగి వాళ్ళకు రాజీ కుదుర్చడానికి వాళ్ళ మధ్య సంఘర్షణ లేకుండా వారిని ఏ విధంగా రాజీ కుదుర్చుతారో మనము చూస్తాం. అక్కడ గుంపులు గుంపులుగా అక్కడ కొట్లాడడం జరిగిందన్నమాట. వివాహమునకు సిద్ధంగా ఉన్నాడు అతడు ప్రత్యుత్తరం ఇచ్చినాడంట. అట్లే ఆ మధ్యస్థుల పొలము కొన్నవానికి మీకు సంతానం కలదా అని ప్రశ్నించగా, నాకు కుమారుడు కలడు, వివాహమునకు సిద్ధంగా నున్నది అని అతడు చెప్పినాడనమాట. అప్పుడు మధ్యస్థులు ఇరువురు వాక్యమును అలంకరి అలా ఆలకించి ఈ ప్రకారంగా ఇరువురు రాజీ చేసినారనమాట. పొలము కొన్నవాడు తన కుమార్తెను పొలము అమ్మిన అమ్మిన వాని కుమారునికిచ్చి వివాహం చేసి ఆ బంగారు పాత్రను కట్నంగా పని పొందండా పొందాలని చెప్పినాడు. మధ్యస్థులు ఆ సమయం ఉచితమై తీర్చిని ఆ బంగారు పాత్ర ఇరుపక్షం నుండి చెందిపోయిన. మధ్యస్థులు ఆ తీర్పుని ఇరువురు సంతోషంగా ఆమోదించి ఆ ప్రకారంగా కార్యము చెప్పినారట. ఇది ఏ రామరాజ్యం. ప్రజలు ఇట్టి మనస్తత్వ రామరాజ్యం చిహ్నము. పరస్పర ప్రేమానురాగాలు, కరుణ, దయ, పరోపకారం, స్వార్థ త్యాగం ఇట్టి ఉదాత్తమైన తాళమించుట చిన్నతో అదే రామరాజ్యము. ఏ ప్రజలట్టి మహోన్నత అంటే రామరాజ్యం లాగా అప్పుడు ఎలా ఉన్నదని ఈ మంత్రి అలెగ్జాండర్తో చెప్పడం జరిగిందనమాట. అలెగ్జాండర్ చాలా ఆశ్చర్యపోయి, నిజంగా మహాభారతం భారతదేశం ఇంత ఆదర్శప్రాయమైన సుగుణాలమైన గుణాత్మకమైన గుణాలు ఉన్నాయని ఆ ఆశ్చర్యపోవడం జరిగింది. సద్గుణ రాశి అవలంబించిన వారే రామరాజ్య ప్రజలు. అట్టి వారు ఏ క్షోభ భయం లేకుండా పరుకు సొంతముగా తమ తమ జీవితంలో కొనసాగించుందరు. కావున శాంతి సౌభాగ్యం వాదించు ప్రతి మానవుడు తన హృదయమును పవిత్రమగును, నిర్మలమగును, సచ్చరితము గావించుకొనును. నీతి అంటే పవిత్రమగు శీలము, నిర్మల హృదయము, సదాచరణ పరోపకార భావం, త్యాగశీలత్వము జనులు కలిగినరకు అంటే ప్రజలు ఉండరచో అదే రామరాజ్యం కాగలదు. అట్టి రామరాజ్య స్థాపనకే జనులు ప్రయత్నించుదురు. నిజంగా శభాస్, ఇలాంటి భారతదేశంలో సందర్శించిన నా జన్మ సుకృతమని అలెగ్జాండర్ ఎంతో ఆనందం వ్యక్తం చేశాడంట. ఇంకా ముందు ముందుకు వెళ్ళడం జరిగిందనమాట. అక్కడ తీరు తెలుసుకొని అలెగ్జాండర్ కూడా ఈ ప్రపంచాన్ని జయించాలనే ఉద్దేశంతో ఆయన రావడం జరిగింది. ఓకే my dear viewers, నా వీడియో లైక్ చేయండి.